హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఆద్య మెడలో సీను ఇక బలవంతంగా తాళి కట్టడంతో ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన ఆద్య సీనులు ఇద్దరిని కూడా చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. అదేంటి అసలు ఆద్య సీనుని పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పినప్పుడు సీను అసలు ఆద్య మెడలో ఎందుకు తాళి కట్టాడు, అసలు ఏం జరిగింది అనేది మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియో కంటే ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో చూస్తే మీకు ఈ వీడియో కంటిన్యూషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఈ వీడియోలో జరిగేది నిజము అని చెప్పను, కానీ ఇలా జరుగుతుందేమో రాను రాను అని అనుకొని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రామలక్ష్మి అయితే శౌర్య సార్ లేచిపోవటానికి రమ్మనలేదు బాబాయ్, నేనే శౌర్య సార్కి చెప్పాను అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటమ్మా రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? శౌర్య సార్తో నువ్వు లేచిపోవడం ఏంటి? నీకు ప్రశాంత్తో పెళ్లి కుదిరింది, నిశ్చితార్థం అయిపోయింది, రేపో మాపో ప్రశాంత్తో పెళ్లి చేసి నిన్ను అత్తారింటికి పంపిద్దామనుకుంటుంటే నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావా అని ఈ విధంగా అంటూ, బాబాయ్ నేను కోసర్ని ఇష్టపడ్డాను, అందుకని ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఇంట్లో తెలిస్తే ఎవరు పెళ్లికి ఒప్పుకోరు. ఇప్పటికే ఆద్య సీనుబావల పెళ్లి గురించి ఎంత చర్చ జరుగుతుందో తెలిసిందే కదా, మళ్ళీ నాన్నగారు ఎంత బాధపడతారో ఏమో అని చెప్పి అని అంటూ ఉంటే, అంటే నీ దారి నువ్వు చూసుకొని వెళ్ళిపోదామనుకున్నావా రామలక్ష్మి, అలా ఎలా వెళ్ళిపోతావమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు శివరాం. లేదు బాబాయ్, ఇంకెప్పుడు ఇటువంటి తప్పు చేయను, నన్ను క్షమించండి బాబాయ్, ఈ ఇంట్లో ఈ విషయం గురించి చెప్పొద్దు, నేను ఇంకెప్పుడు ఇలా ఆలోచించను, అసలు ఇలాంటి తప్పుడు నిర్ణయమే తీసుకోను అని చెప్పేసి అంటూ ఉంటే, సరేనమ్మా రా వెళ్దాం ఇంటికి అని చెప్పేసి ఇక రామలక్ష్మి చేపట్టుకొని శివరాం ఇలా అంటూ ఉంటాడు. రామలక్ష్మి బైక్ ఎక్కు అని చెప్పగానే రామలక్ష్మి బైక్ ఎక్కి కూర్చుంటుంది. శౌర్య బాధపడుతూ రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం శౌర్య వైపు చూడకుండానే వెళ్ళిపోతుంది. వెంటనే శౌర్య చాలా బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, పాపం రామలక్ష్మి నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది, ఎవరో లెటర్ మార్చి రామలక్ష్మిని ఇలా ఉసుగొలిపారు, అసలు ఎవరు చేసుంటారు ఈ పని అని చెప్పేసి శౌర్య అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే గుడికి తీసుకువెళ్ళిన ఆద్యని సీను ఇలా అంటూ ఉంటాడు, ఆద్య నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు కూడా నన్ను ప్రాణంగా ప్రేమించావు కదా, అలాంటప్పుడు అమెరికా తీసుకువెళ్తానని ఎందుకు ఇలా మాట్లాడి ఇదంతా చేసావనగా జరిగినంతా కూడా ఆద్య చెప్పడం వెంటనే ఇలా అంటూ ఉంటాడు, ఏది ఏమైనా చారుని నేను పెళ్లి చేసుకోలేను అని అంటూ ఉంటే, నువ్వే కదా చారుతో నా పెళ్లి జరుగుతుంది, నన్ను పెళ్లి చేసుకునే వాళ్ళు లేరనుకున్నావా అని చెప్పి అన్నావు కదా, ఇప్పుడు ఇక చారుని పెళ్లి చేసుకోవడానికి ఏమవుతుంది అని అంటూ ఉంటే, ప్లీజ్ ఆద్య నన్ను పరీక్షించకు, నీకు దండం పెడతాను, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని అంటూ ఉంటే, లేదు నేను పెళ్లి చేసుకోలేను అని చెప్పేసి ఆద్య అంటూ ఉంటుంది. అదేంటి ఆద్య అలా మాట్లాడుతున్నావు, నన్ను ప్రేమించలేదా అని అంటూ ఉంటే, ప్రేమించలేదని ఎలా అంటావు, నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు కూడా నన్ను ప్రాణంగా ప్రేమించావని అనుకున్నాను, కానీ మనిద్దరి మధ్య ఎన్నో మనస్పర్ధలు వస్తున్నాయి, అలాంటి మనస్పర్ధల మధ్య మనిద్దరం పెళ్లి చేసుకున్నా సంతోషంగా ఉండలేం కదా సీను, అందుకనే పెళ్ళి వద్దు అనుకున్నాను. నువ్వే పెళ్ళి వద్దన్నావని విషయం చెప్తే పెద్దనాన్నకి ఎంత కోపం వస్తుందో తెలుసు కదా, అందుకని నీ మీద చెప్పకుండా నేనే సైడ్కి తప్పుకున్నాను కదా అని అంటూ ఉంటే, అయ్యో ఆద్య ప్లీజ్ అలా మాట్లాడుకు, నేను చేసింది తప్పే, రామలక్ష్మితో అలా చెప్పటం తప్పే అని చెప్పి అంటూ ఉంటే, ఇదంతా నాకు అనవసరం, అయినా నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు సీను అని చెప్పేసి ఆద్య అంటూ ఉంటుంది. నా కళ్ళలో కళ్ళు చూసి చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే ఇక ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ప్లీజ్ సీను నన్ను ఫోర్స్ చేయొద్దు, ఒకప్పుడు ప్రేమించడానికి కూడా ఫోర్స్ చేయమని ఎన్నో ఇది చేశావు, తీరా నీ మనసు అర్థం చేసుకొని ప్రేమించి మనిద్దరం సంతోషంగా ఉంటామనుకున్న క్షణంలో నువ్వు నా మనసుని అర్థం చేసుకోకుండా మీ అమ్మ చేసిన ప్రతి తప్పుని కూడా వెనకేసుకొస్తూ నన్ను వేలెత్తి చూపించావు. నా తప్పు తెలుసుకోకుండానే నేను చేసింది తప్పు అని తెలిసి ఇదంతా చేశావు. ఎన్నోసార్లు నీకు క్షమాపణ అడగాలని చూశాను, ఒక్కసారైనా నా మనసుని అర్థం చేసుకొని ఎదురు చూశాను, కానీ నువ్వు ఎప్పుడు ఇలా చేయలేదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే బాగా కోపం వస్తూ ఉంటుంది సీనుకి. ఇదంతా ఎందుకు ఆద్య, ఇప్పుడు మనం పెళ్లి చేసుకుందామని చెప్పటం, ఆద్య వద్దన్న మెడలో ఒకవేళ సీను బలవంతంగా తాళి కట్టి ఇంటికి తీసుకెళ్తే మాత్రం పద్మ అలాగే రఘురామ్ జానకి అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏంటి ఆద్య సీను పెళ్లి చేసుకుని వచ్చారా అని చెప్పి ఇంట్లో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఏంట్రా సీను ఏం చేసావురా అని అంటూ పద్మ పరిగెత్తుకుంటూ వస్తుంది. వెంటనే అమ్మ నేను ఆద్యని పెళ్లి చేసుకున్నాను అని చెప్పగానే, అనుకున్నానురా ఈ ఆద్యని మనసు మార్చి మళ్ళీ నిన్ను బుట్టలో వేసుకుంటుందని అనుకున్నాను అని ఆద్యని నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉండగా వెంటనే సీను ఇలా అంటూ ఉంటాడు, ఆద్య నన్నేమి బుట్టలో వేసుకోవడానికి నేను చిన్నపిల్లవాడిని కాదమ్మా, ఆద్య నన్ను ప్రాణంగా ప్రేమించింది, నేను కూడా ఆద్యను ప్రాణంగా ప్రేమించాను, ఆ విషయం మీకు కూడా తెలుసు, కానీ మా మధ్య మనస్పర్ధలు రావడం వల్ల మేమిద్దరం ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
అని ఈ విధంగా అంటూ సీను అంటూ ఉంటాడు. వెంటనే రఘురాం, ఏంటి సీను ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి పెళ్లి చేసుకుంటానని చారుకి నిశ్చితార్థం చేసిన తర్వాత ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయావు. ఆ రోజు పంచాయతీ వరకు ఎక్కాం. మళ్ళీ ఆద్యతో పెళ్ళన్నావు, ప్రేమ అన్నావు, ఇప్పుడు పెళ్ళొద్దన్నావు, చారుతో పెళ్ళన్నావు, మళ్ళీ ముహూర్తాలు పెట్టుకోగా ఇప్పుడు ఆద్యని పెళ్లి చేసుకొని తీసుకొచ్చావు. నిన్నేమనాలరా అని చెప్పేసి ఈ విధంగా రఘురాం గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటే వెంటనే రఘురాం కాళ్ళ మీద పడి, మామయ్య నన్ను క్షమించు, నేను ఆద్యని ప్రాణంగా ప్రేమించాను, ఆద్య లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే ఆ రోజు ఆద్య అమెరికా వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కసారి కూడా నోరు తెరిచి ఆద్య అమెరికా వద్దు ఏం వద్దు, పెళ్లి చేసుకొని ఇక్కడే సంతోషంగా ఉందని ఒక్క మాట కూడా చెప్పలేని నువ్వు ఈరోజు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారు. వెంటనే ఇక ఏమి అర్థం కాక రఘురామ్ అలానే చూస్తూ ఉంటాడు. జానకి వచ్చి, ఏంటమ్మా ఆద్య నువ్వు సీనుని పెళ్లి చేసుకుంటావా అని అడిగినప్పుడు ఏం మాట్లాడలేదు. పెళ్లి చేసుకో అమ్మా, జీవితం బాగుంటుంది, చేతులారా ఎందుకు నాశనం చేసుకుంటున్నావు అన్నప్పుడు ఏం మాట్లాడలేదు. చివరికి సీనుని పెళ్లి చేసుకుని ఎలా వచ్చావు అని అంటూ ఉంటే, పెద్దమ్మ నేను కావాలని సీనుని పెళ్లి చేసుకోలేదు, సీనునే నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు, తనని పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని బెదిరించాడు అని చెప్పి ఆద్య అనగానే అందరూ కూడా షాకే సీను వైపు చూస్తూ ఉంటారు. ఎందుకే నోటుకొచ్చినట్టు వాగుతున్నావు, నువ్వే నా కొడుకు చారుని చేసుకొని ఎక్కడ నీకు దూరం అవుతాడో అని చెప్పి నువ్వే కావాలని నా కొడుకుని బుట్టలో వేసుకొని మాయమాటలు చెప్పి వాడి చేత తాళి కట్టించుకున్నావు అని అంటూ ఉంటే రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు. పద్మ ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఆద్య ఇలా అంటూ ఉంటుంది, నేను ఎటువంటి తప్పు చేయలేదు, చెయ్యని తప్పుకి ప్రతిసారి నన్ను దోషిలా నించోబెట్టారు, మా మమ్మ జ్ఞాపకాలని కూడా నాశనం చేశారని చెప్పేసి ఆద్య అనగానే ఆద్య మాట విని రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఆద్య నువ్వు అనేది అనగానే, అవును పెద్దనాన్న, అసలు సీను నేను విడిపోవడానికి కారణం పద్మాత్తయ్య అని చెప్పి ఈ విధంగా నోరు తెరిచి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటి పద్మన అని అంటూ ఉంటే అప్పుడే జానకి, అవునండి, సంధి జ్ఞాపకాలను ప్రాణంగా దాచుకుంటున్న ఆద్య వస్తువులన్నీ కూడా కావాలని విరిచేసి తన జ్ఞాపకాలని తనకు దూరం చేసింది. తనకి కోపం వచ్చి పద్మపై చేయెత్తింది. అది చూసిన సీను మా అమ్మనే కొడతావా అని చెప్పేసి ఆది మీద చేయి చేసుకున్నాడు అని చెప్పి జరిగిందంతా కూడా చెప్పడంతో ఒక్కసారిగా రఘురామ్ అలానే చూస్తూ ఉంటాడు. ఏది ఏమైనా నువ్వు నీ మెడలో తాళి ఉండడానికి వీల్లేదు, వెంటనే నీ మెడలో ఉన్న తాళిని తెంచేయని చెప్పేసి ఆది మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉంటుంది పద్మ. ఒక్కసారిగా రఘురామ్ జానకి అందరూ కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. మరి ఇక పద్మ నిజంగా ఆద్య సీనులు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చినా తను మెడలో ఉన్న తాళిని తెంచడానికైనా సిద్ధపడుతుందని చెప్పుకోవాలి.